వార్తలు విశ్లేషణకు తిరిగి స్వాగతం. స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్లు అమలు చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. అయితే స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్లు అమలవుతాయా? అమలుకు ఎంతవరకు సాధ్యముంది? సాధ్యాసాధ్యాలపైన మనతో మాట్లాడడానికి బీజేపీ అధికార ప్రతినిధి దిలీపాచారి గారు ఉన్నారు. అదేవిధంగా కాంగ్రెస్ అధికార ప్రతినిధి కైలాష్ నేత గారు ఉన్నారు. బీఆర్ఎస్ సీనియర్ నేత మాజీ కార్పొరేషన్ చైర్మన్ పల్లె రవికుమార్ గారు ఉన్నారు. ముందుగా పల్లె రవికుమార్ గారు చెప్పండి, గుడ్ మార్నింగ్. క్యాబినెట్లో నిర్ణయం తీసుకొని ఆర్డినెన్స్ తీసుకొస్తే 42% బీసీలకు రిజర్వేషన్లు అమలవుతాయని మీరు భావిస్తున్నారా?
అన్మ్యూట్ చేయమని.
మ్యూట్లో ఉన్నారు మీరు, అన్మ్యూట్ చేసుకోండి పల్లె రవి గారు. ఓకే, చెప్పండి.
రాజిరెడ్డి గారు వినిపిస్తుందా?
వినిపిస్తుందండి, చెప్పండి.
ఇప్పుడు ముందుగా మీకు, rajnews వీక్షకులకి, మిత్రులు కాంగ్రెస్ నాయకులు ప్రతినిధి పున్నా కైలాస్ నేత గారికి, చారి గారికి, మిగతా ఉన్నటువంటి మిత్రులందరికీ నమస్కారం అండి. ఇది నిన్న బీసీలకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ల అమలు అని ఆర్డినెన్స్ అని నేను క్యాబినెట్ నిర్ణయం తీసుకుని ఆర్డినెన్స్ తీసుకురావాలని చెప్పేసి అది నిర్ణయం జరిగింది.
Yes yes
ఇది నిజంగా కూడా ఏంటంటే రెండు విషయాలు దీంట్లో.
okay
ఒకటి, అసెంబ్లీని అగౌరవపరచటము ఒకటి, రెండు బీసీలని మోసం చేయటం, కొత్త రూపంలో వంచటం.
okay okay
ఎందుకు అంటే అప్పటికే ఆల్రెడీ అసెంబ్లీలో దీనికి సంబంధించి 42% రిజర్వేషన్ల పెంపుదలకు సంబంధించి తీర్మానం చేసి చట్టం చేసి కేంద్ర ప్రభుత్వ ఆమోదం కోసం, రాష్ట్రపతి ఆమోదం, అది 9th షెడ్యూల్లో చేర్చాలి, దానికోసం పంపింది.
okay yes yes
అంటే అసెంబ్లీ ఒకసారి తీర్మానం చేసిన తర్వాత అదే సమయంలో బిల్ పాస్ చేసిన తర్వాత దాన్ని చట్టబద్ధత కల్పించుకునేటువంటి ప్రయత్నాలు చేయకుండా మళ్ళీ అసెంబ్లీని ప్రోరోగ్ చేసి సేమ్ అదే అంశం మీద ఆర్డినెన్స్ తీసుకురావటం అనేది ఎట్లా, అసలు ఏంది ఇది?
okay okay ఓకే
అసెంబ్లీని అవమానించడము కాకపోతే ఇది ఒకటి. మళ్ళీ ఇవాళ బీసీలని ఎంత మోసం అంటే, అరే మొన్న నిన్నటి వరకు అయిపోయింది అసెంబ్లీలో చట్టబద్ధత చేయడంతో ఇంకా 42% రిజర్వేషన్లు అయిపోయినాయి అని చెప్పేసి నమ్మించే ప్రయత్నం చేసింది.
okay ఓకే
ఇవాళ ఆర్డినెన్స్ మళ్ళీ కొత్త ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఆర్డినెన్స్ ద్వారా జీవో ఇచ్చి జీవో తోటి 42% రిజర్వేషన్లు అమలు చేస్తామని చెప్పి చేస్తామన్నటువంటి ఒక ప్రయత్నం అని ఇవాళ మళ్ళీ ఏదో చేస్తున్నారు.
ఓకే.
అంటే ఇది న్యాయ వివాదాలకు న్యాయ వివాదాల్లో నిలబడుతుందా?
న్యాయపరమైన
నిలబడుతుంది కదా.
చిక్కులు ఎదురైతే అంటారు.
న్యాయపరమైనటువంటి చిక్కులు, ఎందుకంటే ఇప్పటికే ఈ దేశంలో రిజర్వేషన్లకు సంబంధించి చాలా చిక్కులు ఇవాటి నుంచి కాదు, 1951 నుంచి బీసీ రిజర్వేషన్లు అనేది ఆ రోజు నుంచి ఇప్పటి వరకు ప్రతి సందర్భంలో చిక్కులకు, న్యాయ వివాదాలకు నిలబడి నిలబడి ఎదుర్కొని ఎదుర్కొని ఇప్పటికీ ఒకవైపు రాజకీయంగా అణచివేతకి, మరొక వైపు న్యాయ వివాదాలకు ఎక్కడా లేకుండా బీసీ రిజర్వేషన్లు అన్నది ఈ రోజు వరకు కూడా ఒక కొలిక్కి రానటువంటి స్థితి వచ్చింది. ఇవాళ గతంలో కూడా వచ్చినటువంటి సమస్య ఎక్కడ ఇది? అదే ఇక్కడ ఉన్నటువంటి బీసీ రిజర్వేషన్లు అనేది గతంలో కూడా ఎందుకు సమస్య వచ్చింది? న్యాయ వివాదాల కారణంగానే కదా. మళ్ళీ సేమ్ కొత్తగా సేమ్ ఇదే kcr గారు కూడా 2018లో 34% రిజర్వేషన్లని ఆర్డినెన్స్ క్యాబినెట్ తీర్మానం చేసి ఆర్డినెన్స్ చేసి జీవో కూడా తీసుకొచ్చింది. ఏమైంది? సుప్రీంకోర్టులో అప్పీల్ చేయడంతో సుప్రీంకోర్టులో కొట్టివేయడం జరిగింది.
50% రిజర్వేషన్లు దాటొద్దని supreme court guidelines.
High court వీటన్నిటి జోక్యం నేపథ్యంలో మళ్ళీ వెనక్కి 50% సీలింగ్ క్యాప్ ఉన్నది. ఆ క్యాప్ మాక్సిమం గరిష్ట పరిమితి అన్నటువంటిది సుప్రీంకోర్టు విధించినటువంటి మార్గదర్శకాలకు అనుగుణంగా 50% సీలింగ్ లో పడింది. ఇది పరిష్కారం కావాలి అంటే ఏం జరగాలి? రాష్ట్రపతి ఆమోదంతో పార్లమెంట్ లో 9th షెడ్యూల్లో చేర్చాలి, అదొకటే పరిష్కారం. అది చెత్త ఎప్పటి నుంచో చెప్తున్నా, తమిళనాడు ఆల్రెడీ చేసుకున్నది ఆ పద్ధతిలో. తమిళనాడు రాష్ట్రంలో 93లో ఇదే సమస్య వచ్చినప్పుడు వాళ్ళు 69% రిజర్వేషన్స్ క్రియేట్ చేసుకుంటే న్యాయపరమైనటువంటి చిక్కులు వస్తే ఆనాటి ముఖ్యమంత్రి జయలలిత గారు అప్పటికి ఢిల్లీకి వెళ్లి అఖిల పక్షాన్ని తీసుకుపోయి అన్ని పార్టీలను తీసుకుపోయి అక్కడ ఢిల్లీలో కూర్చొని అప్పటి పివి నరసింహారావు గారు, ప్రధానమంత్రి పివి నరసింహారావు గారి మీద నాకు ఎటువంటి పరిస్థితుల్లో పార్లమెంట్ లో దీన్ని సవరణ, రాజ్యాంగ సవరణ చేసి 9th schedule చేర్చేంత వరకు నేను ఈ ఢిల్లీ నుంచి వదిలి వెళ్ళను, నా రాష్ట్రాన్ని కూడా తమిళనాడు కూడా ఢిల్లీ నుంచే పరిపాలిస్తా అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చి అఖిల పక్షంతో ఒత్తిడి పెంచితే అప్పుడు అనివార్యంగా ఆ రాజకీయ ఒత్తిడి నేపథ్యంలో అది 9th షెడ్యూల్లోకి వచ్చింది. తమిళనాడు 9th షెడ్యూల్లో 16% రిజర్వేషన్ల చట్టాన్ని ఆ రాష్ట్రం చేసుకున్నటువంటి చట్టాన్ని చేర్చడం వల్ల వచ్చింది. ఆ ప్రయత్నం ఏది చేయకపోగా ఇక్కడ కూడా ఇవాళ ఇదే అసెంబ్లీలో 42% రిజర్వేషన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం బిల్లు పెట్టింది. అన్ని పార్టీలు, ఒక బీఆర్ఎస్ పార్టీ కాదు, మా బీఆర్ఎస్ పార్టీ కాకుండా బీజేపీ, సిపిఐ, సిపిఎం, ఎంఐఎం అన్ని పార్టీలు కూడా మద్దతు ఇచ్చినాయి లేదా ఏకగ్రీవంగా ఆమోదించినాయి. ఆమోదించిన తర్వాత దాని తగ్గట్టుగా రోడ్ మ్యాప్ ని క్రియేట్ చేసుకుని కార్యాచరణ రూపొందించి ఢిల్లీ స్థాయిలో పరిష్కారం కావాల్సింది. ఆ ప్రయత్నం చేయకుండా కేవలం రాజకీయ డ్రామాగా ప్రజల్ని బీసీలను అంటే అంత అలసు అయిపోయింది వీళ్ళకి.
రాజకీయంగా వాడుకోవడం కోసము, రాజకీయ డ్రామా కోసము ఇవాళ మళ్ళీ తెరదీసి మేము చేసినాం, ఎవరో కోర్టులో కేసు వేసిండ్రో దాన్ని మేము చేయలేకపోయినామని చెప్పేసి అనిపించుకోవటం కోసము, అవసరమైతే దాన్ని టిఆర్ఎస్ మీద రుద్దడం కోసము, టిఆర్ఎస్ విధంగా చేసింది అనేటువంటి అపవాదు కోసం చేసి మన బీసీ సంఘాలు మొత్తుకుంటున్నాయి, బీసీ విద్యావంతులు చెప్తున్నారు, BC న్యాయ నిపుణులు చెప్తున్నారు.
ఓకే ఓకే అంటే ఇప్పుడు 42% రిజర్వ్ పల్లె రవికుమార్ గారు. Okay
మేం చెప్పినాం, మేము కూడా ప్రభుత్వానికి కలిసి ఇచ్చినాం, బీసీ కమిషన్ ని ఇచ్చినాం, చీఫ్ సెక్రటరీ గారిని కలిసి అధికారికంగా ఇచ్చినాం.
okay
Tamil Nadu తరహాలో దీనికి సంబంధించిన రోడ్ మ్యాప్ చెయ్యండి అని చెప్పేసి చెప్పినాం. ఆ ప్రయత్నం చేయకుండా కేవలం ఏంటంటే రాజకీయ డ్రామా, రాజకీయంగా ఎంతసేపు ఏంటంటే ఒక పొలిటికల్ స్టంట్ తప్పితే మీరు ఇంకేమీ లేదు.
okay
ఇది బీసీలను ముమ్మాటికి గరాన మోసం చేయటమే, దగా చేయటమే, నయావంచన చేయటమే.
okay ఓకే
ఇవాళ ఎందుకు అంటే మరొక వైపున హైకోర్టులు ఇప్పుడు ఏంది ఎక్కడికి తీసుకొచ్చు, అరే అసెంబ్లీలో మన చట్టం బిల్ పాస్ అయి 4 నెలలు నడుస్తుందండి.
అవును.
ఢిల్లీకి అన్ని పార్టీలను తీసుకుపోయి మేము చెప్పినాం కదా, మేము కూడా వస్తామని చెప్పేసి టైం తీసుకోండి అని చెప్పినాం కదా.
ఓకే
అన్ని పార్టీలకు పోయి ప్రధానమంత్రిని, రాష్ట్రపతి గారిని కలిసి ఇది మా తెలంగాణలో ఉన్నటువంటి మా స్థానిక అవసరము, తప్పనిసరిగా మీరు ఫుల్ఫిల్ చేయండి అని చెప్పేసి అన్ని పార్టీలు ఒత్తిడి చేద్దామని చెప్పేసి చెప్పినాం.
ఓకే కైలేష్ నేతతో మాట్లాడదాం. కాంగ్రెస్ నాయకుడు,
ఆ ప్రయత్నం ఎందుకు చేయలే?
కాంగ్రెస్ నేత. Okay
ఇదేమి చేయకుండా బిల్ అయిపోగానే తెల్లనే 1-2 బీసీ సంఘాలను పట్టుకొని ఢిల్లీలో రాజకీయ డ్రామా ఒక ధర్నా చేసినట్టుగా ఈ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారు, ఈ కాంగ్రెస్ నాయకులంతా కూడా ఏంది ఇది?
okay
అరే బీసీలని రాజకీయంగా చాలు 70 ఏళ్ళు రాజకీయ సాధనంగా వాడుకున్నారు, పొలిటికల్ టూల్ గా వాడుకున్నారు.
okay ఓకే.